కార్యక్రమాన్ని చేయడం అంటే నిజంగా ఐదు టర్మ్స్గా విద్యార్థులకు నాలుగున్నర వేల కోట్ల రూపాయలకు పైగా బకాయిలు ఉన్నాయంటే విద్యార్థులు మానసికంగా ఎంత ఆందోళన చెందుతారో ఈ ప్రభుత్వం అర్థం చేసుకోవడం లేదు. చాలా చోట్ల వాళ్ళ ఒత్తిళ్లు భరించలేక యాజమాన్యాల ఒత్తిళ్లు, స్కూళ్ళు వదిలేస్తున్నటువంటి వాళ్ళు, అవమానాలు భరిస్తున్నటువంటి వాళ్ళు, ఆత్మహత్యలు కూడా పాల్పడుతున్న విద్యార్థులు కూడా మనం రాష్ట్రంలో చూస్తున్నాం. అయినా సరే ప్రభుత్వం బకాయిలు ఇవ్వమంటే గత ప్రభుత్వం పైన దాడి చేస్తూ ఉన్నారు. ఎన్నికల నిబంధనల వల్ల చివరిలో అంతా రెడీ అయినా కూడా ఇవ్వలేని బకాయిల గురించి చాలా గొప్పగా చెప్తా ఉన్నారు వాళ్ళు. అంతేకాకుండా యువతరం ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఒక్క ఉద్యోగం భర్తీ చేసిన పాపాన పోలా. జాబ్ క్యాలెండర్ అన్నారు. జగన్ గారు ముఖ్యమంత్రి అయినా వెంటనే నాలుగు నెలల్లోనే లక్ష ఇరవై ఐదు వేల గ్రామ, అదేవిధంగా వార్డు కార్యదర్శుల ఉద్యోగాలన్నీ కూడా భర్తీ చేసినారు. రెండున్నర లక్షల ఉద్యోగాలు వాలంటీర్ల పోస్టులు భర్తీ చేసినాం. అదేవిధంగా దాదాపు ఒక మూడున్నర లక్షల అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు భర్తీ చేశాం. అదేవిధంగా ఈరోజు కాంట్రాక్ట్ ఉద్యోగాలు కూడా భర్తీ చేశాం మేము. మీరేం చేశారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మాటలు చెప్తా ఉన్నారు, మోసగిస్తా ఉన్నారు అందరినీ కూడా. ఏమైనా అంటే అణచివేత చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. మోసం చేస్తే అరెస్టులు తప్పవని చెప్పి హెచ్చరికలు చేస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి గారు.
యువతలకు వచ్చావా?
మోసం చేసింది ఎవరు అని మేము అడుగుతా ఉన్నాం. ఇన్ని కోట్ల మంది ప్రజలకు మోసపు హామీలు ఇచ్చి అన్యాయం చేసింది, మోసం చేసింది మీరు కాదా అని అడుగుతా ఉన్నాం. కేసు పెట్టాల్సి వస్తే మీ పైన, లోకేష్ పైన మొదటి కేసులు పెట్టాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇప్పటికైనా స్పందించి విద్యార్థులు, యువకుల్లో ఉంటున్నటువంటి అసంతృప్తిని, నిరసనని పరిష్కారం చేయడానికి వారి సమస్యలను పూర్తిగా అర్థం చేసుకొని సానుభూతితో వాటిని పరిష్కారం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను.